కోట్ల మందికి ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రమూర్తి కూడా మీతో సరి సమానంగా తూగడండి అయ్యా. మీరెక్కడ, రాముడు ఎక్కడ? ఆ అయోధ్య రామ మందిరానికి శంకుస్థాపన చేసినప్పుడు రాముడు ఈ అయోధ్యలో పుట్టలేదు, మా అయోధ్యలో పుట్టాడు. రాముడి యొక్క పూర్వీకులు ఎక్కడి వారో శాస్త్రోక్తంగా అధ్యయనంతో కూడిన అధ్యాపనం లేని కారణంగా మీరు నరేంద్ర modi గారికి చెప్పండి, రాముడు ఇక్ష్వాకు వంశీయుడు, రాముడు అంటే మీకు చాలా ఇష్టం కదా, ఆ ఇక్ష్వాకు తండ్రి మనువు, మనువు తండ్రి సూర్యుడు, సూర్యుడు తండ్రి కశ్యపుడు, కశ్యపుడు తండ్రి మరీచి, మరీచి పుట్టింది తిరుపతి దగ్గర నాగులాపురంలో. శ్రీ మహావిష్ణువు యొక్క మొదటి 5 అవతారాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని, మత్స్యావతారం తిరుపతి దగ్గర నాగులాపురం అని, ఏ మహాభారతం మీకు ఇష్టమో, ఏ రామాయణం మీకు ఇష్టమో ఆ మూలాలన్నీ ఆంధ్రులవేం చెప్పండి అయ్యా. భరత్ పరీక్షిత్ విష్ణువర్ధన మహారాజు వంశ అనే ధనంజయ గోత్రులు ఆంధ్రులని, ఆ మూలం కుశవంశమని, కుశవంశీయులు ఆంధ్రులని చెప్పండి అయ్యా. ఈయన కులాప్త నీవేగాని వేరెవరు లేరు, దిక్కెవరు లేరు, త్యాగరాజ వినుత నా మనసులోని మర్మమును తెలుసుకో. అయ్యా చంద్రబాబు నాయుడు గారు నమస్కారం అయ్యా. వాడల బండ్లు, బండులు వాడలు అవటం అంటే ఇదేనేమో. 2014 2019 మధ్యలో తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ పెద్ద ఆయన ప్రధానమంత్రి గారి యొక్క సమయం కోరి, దర్శనం కోరి 29 సార్లు మనం వెళ్ళినప్పుడు కనీసం మనకి సమయం కూడా కేటాయించకుండా అవమానిస్తే, అయ్యో మనకు అవమానం జరిగింది, మనకు ప్రత్యేక హోదా కూడా ఇవ్వలేదు, మోసపోయాం మేము అని 2018-19 మధ్యలో అనుకుంటాను మనం ధర్మ పోరాట దీక్షలు చేసాం కదండి అయ్యా. తర్వాత చూడండి, ఆ వెంకటపతి కృప ఏమో మరి, ఏ మిమ్మల్ని అయితే చిన్న చూపు చూసి మీకు కనీసం కలవడానికి అనుమతి కూడా ఇవ్వలేదు, అటువంటి మీరు మద్దతిస్తే తప్ప ఇప్పుడు ఆయన కుర్చీలో కూర్చోలేని దుస్థితిలో ఆ పెద్ద ఆయన ఉన్నాడండి అయ్యా. ఇప్పుడు చెప్పండి అయ్యా నరేంద్ర modi గారికి, అయ్యా మీకు రాముడు అంటే చాలా ఇష్టం కదా, మీరు రాముడు గుడి కట్టినప్పుడు, ఆ అయోధ్య రామ మందిరానికి శంకుస్థాపన చేసినప్పుడు రాముడు ఈ అయోధ్యలో పుట్టలేదు, మా అయోధ్యలో పుట్టాడు అని నేపాల్ ప్రధానమంత్రి గారు చెప్పిన రాముడి యొక్క పూర్వీకులు ఎక్కడి వారో శాస్త్రోక్తంగా అధ్యయనంతో కూడిన అధ్యాపనం లేని కారణంగా మనం గట్టి సమాధానం ఆ రోజు చెప్పుండకపోవచ్చు అనుకోండి అయ్యా. మీరు నరేంద్ర modi గారికి చెప్పండి, రాముడు ఇక్ష్వాకు వంశీయుడు, రాముడు అంటే మీకు చాలా ఇష్టం కదా, ఆ ఇక్ష్వాకు తండ్రి మనువు, మనువు తండ్రి సూర్యుడు, సూర్యుడు తండ్రి కశ్యపుడు, కశ్యపుడు తండ్రి మరీచి, మరీచి పుట్టింది తిరుపతి దగ్గర నాగులాపురంలో అని చెప్పండి అయ్యా. శ్రీ మహావిష్ణువు యొక్క మొదటి 5 అవతారాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని, మత్స్యావతారం తిరుపతి దగ్గర నాగులాపురం అని, కూర్మావతారం తూర్పుగోదావరి జిల్లాలో అంతర్వేదని, వరాహావతారం ఇప్పుడున్న తిరుపతి ఆదివరాహ క్షేత్రమని, నాలుగో అవతారమైనటువంటి నృసింహావతారం అహోబిల క్షేత్రమని, ఐదవ అవతారం వామనావతారానికి కూడా సాక్ష్యంగా ఆ అహోబిలమే మహాబిల క్షేత్రం పేరుతో ఉందని, ఈ 5 అవతారాలకి గోత్రాలు సాక్ష్యంగా ఉన్నాయని, వశిష్ఠ కౌండిన్య కాశ్యప గోత్ర క్షత్రియ ప్రవరలో ఇక్ష్వాక శిబి ముచుకుంద మహారాజ వంశాన్ని దాగుందని చెప్పండి అయ్యా. ఏ మహాభారతం మీకు ఇష్టమో, ఏ రామాయణం మీకు ఇష్టమో ఆ మూలాలన్నీ ఆంధ్రులవేం చెప్పండి అయ్యా. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని పిలిపించుకున్న అర్జునుడు ధనంజయ గోత్ర క్షత్రియ ప్రవర ఇప్పటికీ సజీవంగా ఆంధ్రప్రదేశ్లో ఉందని, భరత్ పరీక్షిత్ విష్ణువర్ధన మహారాజ వంశ అనే ధనంజయ గోత్రులు ఆంధ్రులని, ఆ మూలం కుశవంశమని, కుశవంశీయులు ఆంధ్రులని చెప్పండి అయ్యా. ఒక్క వైష్ణవ మతానికి సంబంధించే కాదండయ్యా. భగవత రామాయణ గీతాది శృతి శాస్త్ర పురాణపు మర్మములన్ శివాది షణ్మతముల గూఢములన్. ఆ శివాది షణ్మతాలలో వైష్ణవ మతములో మొదట ఉన్నటువంటి 5 అవతారాలు మాత్రమే కాకుండా శైవ మతంలో త్రిలింగాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని చెప్పండి అయ్యా. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక లింగం శ్రీశైలం, పంచభూత లింగాల్లో ఒక లింగం వాయులింగం శ్రీకాళహస్తి, పంచారామాల్లో ఒక ఆరామం ద్రాక్షారామం తూర్పుగోదావరి జిల్లాలో ఉందండయ్యా. ఇవి చెప్పండి అయ్యా. ఈ శాక్తేయులు ఆరాధించే శక్తిపీఠాలకు సంబంధించి కూడా మూలపీఠం మాణిక్య దక్షవాటిక అనేది తూర్పుగోదావరి జిల్లాలో ఉందని చెప్పండి అయ్యా. ఆ మాణిక్యాంబ దక్షుడు యజ్ఞం చేసినప్పుడు కదా ఆ సతీదేవి శరీర త్యాగం చేస్తే శ్రీ మహావిష్ణువు ఈ పంచమ ప్రకృతి స్వరాన్ని వికృతంగా మార్చేటువంటి రుద్రుడు ఎక్కడా పని చేస్తాడో అని ఆయన యొక్క సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలుగా చేస్తే ఆ శరీర భాగాలు ఎక్కడెక్కడైతే పడినాయో ఆ భాగాలే శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయని చెప్తారు కదండి స్థల పురాణాల్లో. ఆ దక్షుడు యజ్ఞం చేసిన ప్రదేశం తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామం అని చెప్పండి అయ్యా చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ మీకు కూడా తెలుసు అనుకోండి అయ్యా. సెల్ ఫోన్ కనిపెట్టిన మీకు, కంప్యూటర్ కనిపెట్టిన మీకు ఇవన్నీ తెలియదని కాదు. ఏదో రంగేశుడు సద్గంగా జనకుడు సంగీత సంప్రదాయకుడు సమయానికి తగు మాటలాడని ఈ రంగస్థలంలో మా పాత్ర ఏదో పోషించాలి కాబట్టి మేము ముందుకు వచ్చామంతే అండి అయ్యా. నాకు ఇంకా బాగా ఇష్టమైంది ఏంటంటే అండి, కోట్ల మందికి ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రమూర్తి కూడా మీతో సరి సమానంగా తూగడండి అయ్యా. విజన్లో, తెలివితేటల్లో, ముందు చూపులో. మీరెక్కడా, రాముడు ఎక్కడా?
అడవులకు వెళ్ళమని తండ్రి చెప్పగానే తల వంచుకు వెళ్ళిపోయిన రాముడికి పార్టీ లక్ష్మీ పార్వతి చేతుల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి పార్టీని కాపాడడం కోసం నేను ముఖ్యమంత్రి పగ్గాలో పార్టీ పగ్గాలో చేపట్టాల్సి వచ్చింది, అంతే తప్ప రామారావు గారి మీద ప్రేమ లేక కాదు, నాకు అధికారం మీద వ్యామోహం కాదు అని మీరు చెప్పిన మాటే ఆ రోజు త్రేతాయుగంలో రామచంద్రమూర్తి గాని చెప్పగలిగి ఉంటే కైకమ్మ చేతుల్లోకి రాజ్యం వెళ్ళిపోతుంది కాబట్టి రాజ్యాన్ని నేను తీసుకుని వారిని జైల్లో పెట్టాల్సి వచ్చిందని ఒక్క మాట చెప్పి జైల్లో పెట్టిన ఆరున్నొక్క స్వరముల వరరాగమని కోదండానికి ఎదురే లేని అలాంటి వాటికి ఎవరు ఎదురు చెప్తారండి అయ్యా? ఈ మాట చెప్పలేక అడవులకు వెళ్ళిపోయిన ఆయన తెలివితేటలు ఎక్కడా, మీవెక్కడా? సాగర్వంగా చెప్తా, రాముడి కంటే మీరే తెలివైన వారు. చెప్పండి నరేంద్ర modi గారికి ఇవన్నీ. అయ్యా మీరు వెంకటపతి సాక్షిగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోమని చెప్పండి. ఆ వెంకటాచల క్షేత్రంలో koli setty shiva kumar గారు ఒక ఆయన అయ్యా, ఈ వైఎస్ఆర్సిపి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులండి ఆయన. ఈ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేసి అందుకు ప్రతిఫలంగా ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా తీసుకుని ఆ ఉన్న 2 సంవత్సరాలు సంవత్సర కాలమో మరి గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని చెప్పి అయ్యా 200 మంది మఠాధిపతులు పీఠాధిపతుల్ని ఆ తిరుపతిలో ఒక్కటిగా చేసి అక్కడ వారు ఒక తీర్మానం చేసి వెంకటాచల క్షేత్రం నుంచి నరేంద్ర modi గారికి ఆ తీర్మానం పంపించారు, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించండి అని. ఇది కూడా ఆయన చెవికి ఎక్కలేదు. చెప్పండి అయ్యా నరేంద్ర modi గారికి, ఈ గోవుని రక్షించకపోయినా దేవాలయాలను రక్షించకపోయినా వెంకటపతి ధనంజయ గోత్ర క్షత్రియులకు మాటిచ్చిన వాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని మాటిచ్చిన గరుడధ్వజుడు వస్తాడని, ఆ నల్లాయన వస్తాడని చెప్పండి అయ్యా. నిన్నగాక మొన్న 53 రోజులు 52 రోజులు మీ చేత ఊచలు లెక్కెట్టించింది ఎవరండి అయ్యా? ఈ అప్పటి ముఖ్యమంత్రి గారా లేకపోతే అప్పటి న్యాయ వ్యవస్థ? మరి ఏ తప్పు చేయని మిమ్మల్ని అలా ఊచలు లెక్క పెట్టిస్తే ఆ న్యాయ వ్యవస్థ తప్పే కదా. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన మీకే ఆ దుస్థితి అయితే సామాన్యుల పరిస్థితి ఏమిటి? ఎప్పుడైనా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న మీరు తప్పుడు తీర్పులు ఇచ్చిన న్యాయమూర్తుల మీద 197 CrPC ప్రయోగించి వారిని తొలగించే ప్రయత్నం చేశారా? ఇన్కెపాసిటీ లేదా మిస్బిహేవియర్తో వ్యవహరిస్తే సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయమూర్తుల్ని ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ప్రకారంగా తొలగించమని చెప్తుందండి అయ్యా. మనం కేంద్రంలో చక్రం తిప్పేం కదండి. అలా ఎప్పుడైనా వారిని తొలగించే ప్రయత్నం చేసేమా? ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. ఆ ప్రయత్నం మీరు ఎప్పుడైనా చేశారా? మీరు జైలుకి వెళ్తే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసుకొచ్చే వ్యవస్థ మీ వెనకాల ఉందండి అయ్యా. వేల కోట్ల రూపాయల ఆస్తులు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి. ఆయన పాత ముఖ్యమంత్రి గారు జైలుకి వెళ్ళినా ఆయన దగ్గర వేల కోట్ల రూపాయలు ఉన్నాయండి అయ్యా. ఆయనకి ఇబ్బంది లేదు, బెయిల్ తీసుకో ఆయన కూడా రాగలుగుతారు. సామాన్యుల పరిస్థితి ఏమిటి? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం మనం తీసుకున్న చర్యలు ఏమిటి?
ఏ నేరం చేయని వాడు జైలుకి వెళ్తున్నాడు, అన్ని నేరాలు చేసిన వాడు స్వేచ్ఛగా బయట తిరుగుతున్నాడు. దానికి మనం ఏం పని చేసాం? దాని మీద దృష్టి పెట్టండి అయ్యా. మీకు చేత కాకపోతే అయ్యా, భగవద్గీతలో 4వ అధ్యాయంలో 7, 8 శ్లోకాల ప్రకారంగా, 18వ అధ్యాయంలో 17 మరియు 43 శ్లోకాల ప్రకారంగా రామరాజ్యాన్ని ఏర్పాటు చేసామండి. ఎవరైతే అన్యాయమూర్తులు ఉన్నారో వారిని ఎదుర్కోవడం కోసం ప్రత్యేకంగా ఏర్పడిన వ్యవస్థ అండి. ప్రతి జిల్లాలో లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతం అయిపోయినా వారేం చర్యలు తీసుకోలేదండి. దుష్టుల్ని శిక్షించడం లేదు, శిష్టుల్ని రక్షించడం లేదు. కాబట్టి అయ్యా, సెక్షన్ 21 IPCలో పబ్లిక్ సర్వెంట్స్గా ఉన్న వారికి యజమానులుగా, ఆర్టికల్ 361లో రాజ్య ప్రముఖులుగా, భగవద్గీత 18వ అధ్యాయంలో 17వ శ్లోకంలో చెప్పిన యస్య నాహంకృతో భావో బుద్ధిర్యస్య అనేటువంటి శ్లోకాన్ని ఆధారంగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం రామరాజ్యాన్ని ఏర్పాటు చేసేవండయ్యా. ఒకవేళ మీకు చేత కాకపోతే మీరు కూడా రామరాజ్యంలో చేరండయ్యా. www.ramarajyam.net. ఒకవేళ మీకు చేతనైతే రామరాజ్యంలో చేరే పని లేదు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం ఏ న్యాయమూర్తులైతే అన్బ్రైడిల్డ్ పవర్స్తో వ్యవహరిస్తున్నారో వాళ్ళందరి మీద 197 CrPC article 124 sub clause 4 ప్రయోగించి తొలగించండి. పనిలో పని పుష్కరాల్లో 29 మందో 30 మందో చనిపోయి ఉన్నారండి అయ్యా. అది అనుమానాస్పద మృతి కింద ఇప్పటికీ కేసు నమోదై ఉంది. అనుమానం ఇంకా నివృత్తి కాలేదు. ఈ పాత ముఖ్యమంత్రి గారికి చేతగాక దాన్ని తేల్చకపోయినా మీరైనా తేల్చి ఆ మృతులు మృతి చెందడానికి కారణం ఏమిటో తెలుసుకుని వారికి శిక్ష పడేటట్టు చేయండి అయ్యా. నమస్కారం. నేను మీ వీర రాఘవరెడ్డి అయ్యా. అనేక జన్మల నుంచి మిమ్మల్ని వెంబడించే ఫాలోవర్నండి అయ్యా నేను. ఇప్పుడు మీ అభిమానులు అందరూ ఇప్పుడిప్పుడు వచ్చిన వారండి అయ్యా. నేను అనేక జన్మల నుంచి మిమ్మల్ని వెంబడిస్తూనే వస్తున్నానండి అయ్యా. నమస్తే, నా పేరు వీర రాఘవరెడ్డి. గోత్రం మహిపాల, వర్ణం శూద్ర, ప్రవర కాశ్యప, వంశం ఇక్ష్వాకు, ధ్వజం గరుడ, శంఖం పాంచజన్య. అంటే ధ్వజం గరుడ శంఖం పాంచజన్య అంటే అది నత్తగొల్ల గుడ్డమొక్క అనుకున్నారండి అయ్యా. వివాద వికృత గాంధారం అనే గరుడ ధ్వజం, పంచమ ప్రకృతి స్వరం అనబడే పాంచజన్యం. సరిరిగమప ఎను పంచమ స్వరమే మాకు పాంచజన్యం అండయ్యా. నమస్తే అండయ్యా, సెలవిస్తారా మరి?